హలో వ్యూవర్స్, నేను మీ దిశ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనం చెప్పిన విధంగా మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాహ్నం అలాగే సాయంకాలం సమయంలో మనకి రాయలసీమ జిల్లాల నుండి చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదడం జరిగింది. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి నమోదడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రస్తుత సమయంలో మనకి ఒంగోలు, చీరాల అలాగే సముద్రం వెంబడి పరిసర ప్రాంతాల్లో మనకి ఇప్పుడిప్పుడే మనకి వర్షాలు అనేవి నమోదడం జరుగుతుంది. కాబట్టి ఈ అల్పపీడనం వచ్చేసి మనకి రేపటికి ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఒంగోలు సమీపానికి తీరాన్ని దాటే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అంటే మనకి కోస్తా వెంబడి ప్రయాణించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు అలాగే చెన్నై వరకు మనకి అలాగే ఇటు పక్క విశాఖపట్నం, విజయనగరం, మచిలీపట్నం ఈ పరిసర ప్రాంతాలు అంటే కోస్తా వెంబడి ప్రయాణించే భాగాలు మొత్తానికి మనకి కోస్తా వెంబడి వర్షాలు అనేవి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రేపు తెల్లవారుజామున సమయంలో ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి కోస్తా వెంబడి భాగాల్లో మనకి వర్షాలు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మధ్యాంధ్ర జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి ఉరుములు మెరుపులు తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రేపు అంటే 21/5/2025 తారీఖున తెల్లవారుజామున సమయంలో మనకి మోస్తారు భారీ వర్షాలు కోస్తాంధ్రలో నమోదయ్యే అవకాశాలు అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కోస్తాంధ్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా అండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు అనేవి సముద్ర వెంబడి భాగాల్లో విస్తరించే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి రేపు మధ్యాహ్నం సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనకి రేపు మార్నింగ్ సమయంలో వర్షాలు అనేవి తప్పకుండా మనకి కోస్తా వెంబడి భాగాల్లో మధ్య ఆంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి పరిమితం అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, నూజివీడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే ఏలూరు, గుడివాడ, ఆకివీడు అలాగే భీమవరం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే రేపల్లె, నిజాంపట్నం, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే రేపు తెల్లవారుజామున సమయంలో 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అంటే మనకి ఈ ఉపరితల ఆవర్తనం అనేది అల్పపీడనంగా మారి ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఒంగోలు సమీపానికి రేపటికి అంటే కోస్తా వెంబడి ప్రయాణించే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి రేపు కోస్తాంధ్రలో మనకి భారీ వర్షాలు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి దీని గురించి మనం ఇప్పుడు చార్ట్ క్లియర్గా మనకి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం మ్యాప్ చిత్రం అనేది గీసాం కాబట్టి దానిలో కొంచెం మార్పులు ఉంటాయి, ఏమనుకోవద్దు. కాబట్టి మనకి ఈ అంటే మనం ఈ లొకేషన్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా ఉంటాయని మీకు అవగాహనతో నేను ఈ మ్యాప్ అనేది గీయడం జరిగింది. కాబట్టి మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.